Hi friends, welcome to the Bulls of India. మీరు చూస్తున్నటువంటి గి గిత్తలు వచ్చేసి వివిలాల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలు అయితే చూస్తున్నారు. రైతు యొక్క పేరు వచ్చేసి బుల్స్ రైడర్ శ్రీకాంత్ యూట్యూబర్ వారి గిత్తలు ఉన్నాయి. ఈ గిత్తలు వచ్చేసి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్, షేర్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుని అన్న, అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి అన్న. వివిలాల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలు అయితే చూస్తున్నారు మీరు. చూడటానికి కూడా ఎంతో అందంగా కనిపిస్తున్నాయన్న ఈ గిత్తలు. అమ్మేదానికైతే కాదన్న ఈ గిత్తలు.
నా మెళ్ళ బంగారం గొలుసు బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు చేతులు నిలబెడితే ఇప్పుడు కనిపించట్లేదు.